కల్లూరు పట్టణం సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో పట్టణం మరియు కల్లూరు మండలంలోని అన్ని ప్రభుత్వ పాఠశాలలో, గురుకుల పాఠశాలలోని సుమారు మూడు వందల యాభై ఐదు మంది పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులకు సత్తుపల్లి ఆశా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో పరీక్ష ప్యాడ్లు, పెన్నులు, పెన్సిళ్లు, స్కేళ్లు అందించిన రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్.
స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో సత్తుపల్లి నియోజకవర్గంలో నిర్వహిస్తున్న సేవా కార్యక్రమాలను పలువురు కొనియాడారు. డాక్టర్ దయానంద్ మాట్లాడుతూ సత్తుపల్లి నియోజకవర్గంలో అన్ని ప్రభుత్వ పాఠశాల మరియు గురుకుల పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు పదవ తరగతిలో ఉత్తమ ప్రతిభ కనబరుస్తూ మంచి ర్యాంకులు సాధించాలని విద్యార్థిని విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆశా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈ ప్యాడ్ గిఫ్ట్ను మీకు అందించడం జరుగుతుందని తెలిపారు. ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న ఎందరో ఈ దేశంలో గొప్ప గొప్ప స్థాయికి ఎదిగారని, మీరు కూడా ముందు ముందు మంచి భవిష్యత్తులో నిలబడాలని కోరుకుంటూ నా భార్య మీ ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ నేను ఈ ప్యాడ్లు అందిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ, ఎంఈఓ, గురుకుల పాఠశాల ప్రిన్సిపల్, కల్లూరు ఏఎంసీ భాగం నీరజ ప్రభాకర్ చౌదరి, సత్తుపల్లి ఏఎంసీ చైర్మన్ దోమ ఆనంద్ బాబు, సీనియర్ నాయకులు పసుమర్తి చంద్రరావు, లక్కినేని కృష్ణ, కల్లూరు మండల ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు, గురుకుల పాఠశాల ఉపాధ్యాయులు, కల్లూరు మండలం పట్టణ కాంగ్రెస్ నాయకులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
మన ప్యాడ్స్ మెటీరియల్ తీసుకున్న వాళ్ళు కూర్చోండి అందరూ. సోషల్ వెల్ఫేర్ గర్ల్స్ కూర్చోవాలి. తేవాలి సార్. వాళ్ళ పీడీ గారు, తెలుగు మేడం గారు, ఎంఈఓ గారు. రోజు మేడం రండి. Bhima P D followed by girls high school sir వీళ్ళు గవర్నమెంట్ హై స్కూల్ వెళ్ళిపోయారు. ఆశ్రమ్ హై స్కూల్ శ్రీనివాసరావు గారు హెడ్ మాస్టర్. ఇరవై మంది ఆశ్రమ్ హై స్కూల్ కలిపి సార్ ఇరవై మంది గర్ల్స్. హెడ్ మాస్టర్ గారు శ్రీనివాసరావు.
సార్ ఇప్పుడు మొత్తం ఎనభై మంది రెసిడెన్షియల్, ఇరవై tribal welfare, government high school పదకొండు, గర్ల్స్ హై స్కూల్ పదకొండు, నూట ఇరవై రెండు మంది కంప్లీట్ అయింది సార్. వైజ్గా పీడీ గారు గారు రిమైనింగ్ పిల్లల ప్యాడ్స్ కలెక్ట్ చేసుకోండి ముందు మీరు. శివ గారు ఆశ్రమం.
ఒక పేద అగ్గిపుల్లలు అమ్ముకునే అబ్బాయి ఓ శీతాకాలంలో తిరుగుతూ ఉంటాడు, ఎవ్వరు కొనుక్కోరు. ఒక డోర్ నాక్ చేస్తాడు. ఒక ముసలావిడ, ఒక మిడిల్ ఏజ్డ్ ఆవిడ తలుపు తీస్తుంది. నాకు బాగా ఆకలిగా ఉందమ్మా, ఇది కొనుక్కొని నాకు ఏదన్నా ఇవ్వండి అంటే, నా దగ్గర డబ్బులు లేవు కన్నా ఒక గ్లాసుడు మిల్క్ ఉన్నాయి తాగుతావా అని ఇచ్చేసి పంపిస్తుంది అనమాట. ఆ పిల్లాడు తర్వాత కష్టపడి చదువుకుంటాడు, మంచి డాక్టర్ అవుతాడు. ఓ రోజున ఆయన సేవ చేసేటప్పుడు ఓ పేషెంట్ అక్కడ ఉంటారనమాట. చూస్తే ఆ రూపురేఖలు కళ్ళ ముందు కనబడతాయి అనమాట. బాగా ఆకలితో ఉన్నప్పుడు తనకి పాలు పోసి బ్రతికించిన స్త్రీమూర్తిని చూసి మంచి ట్రీట్మెంట్ ఇస్తాడనమాట. ఇచ్చిన తర్వాత బిల్లు చూస్తే చాలా రెండు లక్షల పైనే ఉంటుంది అనమాట. అయ్యో ఇంత బిల్లు నేను కట్టలేను నాయన, ఎవరు మీ డాక్టర్ ఎవరు పిలవండి ఒకసారి మాట్లాడతా అంటే దాని మీద రాసి పంపిస్తాడు అనమాట. Your paid yours bill totally with glass of milk, full glass of milk అంటే. ఓకే, మీరు ఇది ప్యాడ్, ఈ పెన్ను, స్కేల్ తీసుకోవటమే కాదు, మీరు తర్వాత సేవ చేయాలి, మీరందరూ చేయాలి. ఓకేనా? తప్పనిసరిగా చేయాలి. అదే వాళ్ళకి సార్కి మనం అనమాట దయానంద్ గారికి తిరిగి ఇచ్చే గిఫ్ట్, అంతేనా సార్? అదే కదా మీరు ఎక్స్పెక్ట్ చేసేది. అలా ఈ స్వచ్ఛంద సేవా సంస్థ గురించి.